Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో సింపుల్గా చేసుకునే వింటర్ గ్లో Facepack ఎలా చేయాలో తెలుసుకుందాం. వింటర్లోనే కాదు, ఏ సీజన్లోనైనా చేసుకోవచ్చు ఇది. దీనికోసం ముందుగా ఒక బౌల్లో కొద్దిగా మిల్క్ తీసుకోవాలి. అందులో చిటికెడు కస్తూరి పసుపు వేసుకోవాలి. కస్తూరి పసుపు లేకపోతే మామూలు పసుపు అన్న వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మిల్క్ని ఫేస్ మీద, నెక్ మీద మెల్లగా రబ్ చేస్తూ మసాజ్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత కాటన్తో కానీ ఒక వెట్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకోవాలి. తర్వాత Facepack కోసం ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ ఓట్స్ తీసుకోవాలి. ఈ ఓట్స్ మనం చేత్తో మెత్తగా ఇలా మెదపాలి, లేదంటే మిక్సీలో అన్న వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఈ ఓట్స్ పొడి వేసుకొని అందులోనే కస్తూరి పసుపు ఒక రెండు పించెస్ వేసుకోవాలి. అలాగే పెరుగు ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే తేనె ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి అన్నీ ఇవి బాగా మిక్స్ చేసుకుంటే ఏ సీజన్లో ఉన్నా ముఖ్యంగా వింటర్లో చక్కని బ్రైట్నెస్ ఇచ్చి Facepack రెడీ అయిపోయినట్టే. ఈ ప్యాక్ ఫేస్ మీద అలాగే నెక్ మీద కూడా అప్లై చేసుకొని థిక్గా ఒక ట్వంటీ మినిట్స్ ఉంచి వాటర్తో వాష్ చేసుకోవాలి. ఈ ప్యాక్ మీరు ఆల్టర్నేట్ డేస్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే వీక్లీ ట్వైస్ అన్నా వేసుకోవచ్చు. ఈ ప్యాక్ క్లీన్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ తప్పకుండా వాడాలండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.